హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను వీడియో పెట్టి చాలా రోజులైంది కదండి. మేము ఇల్లు మారాము, అందువల్ల ఇల్లు వెతుక్కోవటం, మళ్ళీ మారటం, సర్దుకోవటం, సామాన్లు అవన్నీ లేట్ అయింది. నేను వీడియో పెట్టలేకపోయాను. ఇక్కడి నుంచి కంటిన్యూగా వీడియో పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియో సపోర్ట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది మోడల్ నెక్ అండి. ఫీజింగ్ మార్క్ చేసి కట్ చేస్తున్నాను కదా, ఇది మోడల్ అనమాట. ఈ మోడల్ ఎలా అనేది చూడండి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా. కొండ షేప్ కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని వేరే క్లాత్లో ఐరన్ చేసి పెట్టుకోవాలండి, అంటుకుపోద్ది, గమ్ము ఉంటుంది కదా దీనికి. కొండ షేప్ అండి, చూసారు కదా. ఇగోండి వేరే క్లాత్కి నేను ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి సైడ్లు ఇలా కుట్టు వేసుకోవాలండి. వేసుకోకపోతే అది ఊడిపోద్ది అనమాట, అది ఎక్కువసేపు ఉండదు, ఊడిపోద్ది కాబట్టి కుట్టు వేసుకోవాలి. పైపింగ్ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇది నెక్కకు వేయటానికండి. సైడ్ కుట్టు వేసుకోవాలని చెప్పాను కదా, ఊడిపోద్ది అనమాట పైపింగ్ వేసుకున్నప్పుడు. క్లాత్ అంటే ఫీజింగ్ పైకి లెగిసిపోద్ది అనమాట, ఇలాగా తేలిపోతుంటుంది. అందుకని కుట్టు వేసుకొని పైపింగ్ వేసుకోవాలి. అండి పైపింగ్ ఎలా వేస్తున్నానో చూడండి. అక్కడ స్కిప్ ముందుగా కోల్చుకొని ఎంత కావాలో అంత కట్ చేసి పెట్టుకోవాలి. రెండు వైపులా వేయాలండి, పై వైపు కింద వైపు కూడా పైపింగ్ వేస్తాను. ఇది లోడింగ్ చేస్తాను, ఎలా వచ్చింది అనేది చూడండి, గమనించండి బాగా.
ఇదండి బయట సైడ్ అయిపోయింది. ఇప్పుడు వేస్ట్ అంతా కట్ చేసి లోపల వైపు కూడా పైపింగ్ వేసుకోవాలి. ముందుగా కుట్టు వేసుకున్నాం కాబట్టి అది తేలిపోకుండా ఉంటుంది. నేను చెప్పాను కదా కట్ చేసుకోవాలి, ఇది కొలుసుకొని కట్ చేసుకోవాలి. ముందుగానే ఎక్కువ తయారు చేసి పెట్టుకున్నాను పైపింగ్. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ ఉంది కదండి, దానికి పెట్టేసి నేను ఎలా తిప్పుతాను అనేది స్కిప్ చేయకుండా చూడండి. వేస్ట్ అంతా దగ్గరికి కట్ చేసుకోవాలి, లేదంటే ఈ క్లాత్ మనకి బయటి వైపుకి వచ్చేస్తుంది. అలా రాకుండా వేస్ట్ అంతా దగ్గరికి కట్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదండి బ్యాక్ పార్ట్కి బ్యాక్ సైడ్ అంటిస్తున్నాను, అంటే లోపల వైపుకి ఇన్సైడ్ అంటిస్తున్నాను. ఇలా కరెక్ట్గా షేప్ చూసుకొని ఇక్కడ సూదిరాడు ఇలాగా దించాలండి. దించి సైడు కార్నర్లో దించి తిప్పాలి. ఇప్పుడు ఈ వేస్ట్ అంతా తీసి కొంచెం కొంచెం కాట్లు పెట్టుకోవాలండి. కాట్లు పెట్టుకొని రివర్స్ చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఇది బయట వైపు అండి. నేను లోపల వైపు పెట్టాను కదా, బయటికి వచ్చింది రివర్స్ చేస్తే. ఇది లోడింగ్ అండి, లోడింగ్ అయిపోద్ది, బయటికి ఏమీ చెత్తగా ఏమి ఉండదు. ఇప్పుడు చాక్లెట్ పెడతాం కదా, అదొకటి మాత్రమే ఉంటుంది. కింద పైన కూడా ఇలా కుట్టు వేసుకోవాలండి, లోపల వైపు బయట వైపు కూడా. ఇప్పుడు దీన్ని ఎలా కుట్టు వేసుకోవాలి చూపిస్తాను చూడండి. ఇది పట్టీ మోడల్ అండి. పట్టీకి చాక్లెట్ అనమాట. కుండ షేప్ పాట్ నెక్ అంటారు కదా, పాట్ నెక్ అనమాట. దీంట్లో చాక్లెట్ వస్తుంది. చాక్లెట్ కూడా మీకు ఎలాగా కుట్టు పెడుతున్నాను.
మేము ఒకే ఇంట్లో పదహారు సంవత్సరాలు ఉన్నామండి. ఆ ఇల్లే ఖాళీ చేసాము. ఆ ఇల్లు సొంత ఇల్లు లాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కొత్తగా అనిపిస్తుంది. ఇదండి లోడింగ్ అయింది, చూసారు కదా. చూడండి, రివర్స్ చేసి చూపిస్తాను. ఇదండి, బాగా వచ్చిందా? ఇప్పుడు చాక్లెట్కి ఒక మూడు ఇంచీలు క్లాత్ తీసుకున్నాను పొడవుగాను. దీన్ని ఇప్పుడు తిరగేసుకోవాలి. నేను ఏదైనా ఈ ఊసతోనే తిరిగేస్తానండి. ఈ ఊసలు సైకిల్ షాపుల్లో దొరుకుతాయండి. మీరు అక్కడ అడిగితే వాళ్ళు ఇస్తారు. ఒక ఊస తెచ్చి పెట్టుకోండి. పైపింగ్ అయినా తిరగడానికి బాగుంటుంది. థ్రెడ్ తిరిగేస్తాం కదా బ్యాక్ తాడు, అదైనా తిరిగేయటానికి బాగుంటుంది. ఈ ఊసలన్నీ మాత్రం సైకిల్ షాప్లో దొరుకుతాయి. నేను సైకిల్ షాప్లోనే తెచ్చుకున్నాను. దాన్ని చాక్లెట్ దీన్ని ఇప్పుడు పైపింగ్ లాగా కుట్టియాలి, కొంచెం వెడల్పుగా, అంటే ఒక హాఫ్ ఇంచ్ పాదం వరుస అంటారు కదా, అలాగన్నమాట కుడుతున్నాను. ఇదండి. ఇప్పుడు దీనికి బ్లౌజ్కి ఎలా అటాచ్ చేయాలి చూసారు కదా. ఎలా వచ్చిందండి? బాగా వచ్చిందా? మీకు నచ్చిందా? ఇప్పుడు చాక్లెట్ అండి. చాక్లెట్ ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. ఇది లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది ఇలాగ బ్యాక్ పార్ట్ కంటిన్యూ చేసి కుట్టేసేసి వీటిని చాక్లెట్ కుట్టుకోవాలండి. మధ్య మధ్యలో పూసలు కూడా పెట్టుకోవచ్చు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పూసలు పెట్టుకోవచ్చు. గోల్డ్ అయినా వైట్ అయినా, అంటే మ్యాచింగ్ ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు. పింక్ కలర్ అయినా, పూసలు ఏ కలర్ అయినా దొరుకుతాయి, ఆ కలర్ తెచ్చి పెట్టుకోవచ్చు. ఇదండి, ఎలా వచ్చింది? బాగా వచ్చిందా? మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. Thank you all. A doubt ఉన్నా కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను.
నెక్స్ట్ వీడియోలో రిప్లై ఇస్తానండి. చూసారు కదా.